మన హిందూ ధర్మంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాల్సిందేనండి. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలను పాటించాలండి. అప్పుడే మనం వేసే ముగ్గుకి మంచి ప్రయోజనం అనేది పొందగలుగుతాం. మనం పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారాలలో ఈ ఒక్కటి కూడా మూఢనమ్మకం కాదండి. అయితే మన ఇంటిలో ముందు వేసే ఒక చిన్న ముగ్గు వల్ల మనకు ఎన్నెన్నో లాభాలు కలుగుతాయని చెప్పి వేద పండితులు చెబుతున్నారు. కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మీ ఇంటి ముందు ముగ్గు వేస్తే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందని చెప్పి పండితులు చెబుతున్నారు. ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మనం ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించేటప్పుడు ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గులు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుందంట. ఇంటి గడప ముందు వేసే ముగ్గుల చుట్టూ నాలుగు పక్కల ఖచ్చితంగా రెండు అడ్డగీతలు అనేవి ఉండాలి. ముగ్గుకు అడ్డగీతలు గీయకపోతే ముగ్గు వేసిన ఫలితం అనేది ఉండదు. ఇంటి గడప ముందు గీసే ముగ్గులు రెండు అడ్డగీతలు ఇంట్లోనికి దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంటిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా కాపాడుతూ ఉంటాయి. రోజు వేసే ముగ్గు మాత్రం ఐదు చుక్కల ముగ్గులు కానీ ఏడు చుక్కల ముగ్గులు కానీ వేస్తే చాలా మంచిదండి. శుక్రవారం మాత్రం ఇంటి ముందు పెద్ద ముగ్గు వేసి అందులో గులాబీ రేకులు వేయాలి. అయితే ఈరోజు స్త్రీలు చాలామంది ఉదయం ముగ్గు వేయలేక రాత్రి సమయంలో ముగ్గు వేస్తున్నారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పండి. రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ముగ్గులు అనేవి వేయకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో వేసే ముగ్గు దుష్ట శక్తులను ఆవహిస్తాయంట. కాబట్టి ఉదయం పూటే ముగ్గులు వేయాలి. ఉదయం ముగ్గు వేసే వాళ్ళు సూర్యోదయం కాకముందు అంటే ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల లోపు లేక ఆరున్నర లోపు ఇంటి ముందు ముగ్గులు వేయాలని చెప్పి పండితులు చెప్తున్నారు. ఏ ఇంటి ముందైతే ఉదయం ఆరు గంటల లోపే ముగ్గు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందండి. అయితే చాలామంది ఇంటి ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయరు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. తడి నేలపైనే ముగ్గులు వేయాల్సి ఉంటుంది. పొడిబారిన నేలపైన ముగ్గులు వేస్తే ఇంట్లో కలహాలు ఏర్పడతాయని చెప్పి పండితులు చెబుతున్నారు. ఉదయాన్నే ఇంటి ముందు కల్లాపు చల్లి స్త్రీలు ముగ్గు వేస్తే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. కానీ నేటి తరంలో అందరూ కూడా సిటీస్లో ఉండడం వలన ఏంటంటే కల్లాపి చల్లుకోవడానికి అవకాశం అనేది లేదు. అలా కుదరని వారు ఇంటి ముందు కనీసం పసుపు నీటితో శుభ్రం చేసుకుని బియ్య పిండితో ముగ్గు వేయడానికి ప్రయత్నించండి. కానీ నేటి తరంలో చాలామందికి బియ్య పిండితో ముగ్గు వేయరు. ఇంటి ముందు బియ్య పిండితో ముగ్గు వేసి చూడండి, ఇల్లంతా దేవతలు తిరుగుతూ ఉన్నట్లు ఉంటుంది. దేవతలు తిరుగుతూ ఉన్నటువంటి ఇంట్లో ఎటువంటి సమస్యలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బియ్యపు పిండితో ముగ్గులు వేస్తేనే ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలానే చాలామంది ముగ్గులు వేసేటప్పుడు కేవలం ముగ్గు పిండితోనే ముగ్గులు వేస్తారు. కానీ అలా వేయకూడదని ముగ్గు పిండిలో కొంత బియ్యం పిండిని కలిపి ముగ్గు వేయాలండి. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఇంట్లో గనక పూజ చేస్తే దానికి ఎటువంటి ఫలితం అనేది ఉండదండి. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మనం చేసేటువంటి పూజకి పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ రోజుల్లో చాలామంది కూడా రోజు ముగ్గు వేయలేక ముగ్గు పెయింట్ వేసేస్తుంటారు. దాన్ని ముగ్గుగా అస్సలు శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు మనం ఫ్రెష్గా ముగ్గు వేసుకోవాలండి. అలా చాలామంది కూడా చాక్ పీసెస్తో వేస్తుంటారు. చాక్ పీస్తో ముగ్గు వేస్తే ఏంటంటే ఇంటి ముందు ముగ్గు వేసిన దానికి ప్రయోజనం అనేది ఉండదండి. అష్టదళ ముగ్గులు అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం కాబట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గులు వేస్తే మాత్రం మీ ఇల్లు వదిలి లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదండి. నక్షత్రాకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు అంటారు. ఓం గుర్తు, స్వస్తి గుర్తులు ఉన్నటువంటి ముగ్గులను మాత్రం వేయకూడదు. మనం వేసే చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని ఎన్నెన్నో కోణాలు దాగి ఉన్నాయండి. అవి కేవలం గీతలు కాదండి, అవి యంత్రాల్లాగా పనిచేస్తుంటాయి. అలానే ఇంట్లో తులసి మొక్క ఉంటే తులసి మొక్క ముందు అష్టదళ ముగ్గులు వేసి ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి తులసిని నమస్కరిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. సోమవారం నాడు ముగ్గు వేసేటప్పుడు మీరు వేసేటువంటి ముగ్గులో ఐదు పుష్పాలు ఉండేలా చూసుకోండి. ఇలా ఉన్న ముగ్గు చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందండి. ఇంటి ముందు వేసేటువంటి ముగ్గు వల్ల ఇంటిలో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. దీంతో మీ ఇంటిలో సిరి సంపదలు అనేవి వెల్లి విరుస్తాయి. అలానే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరండి. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజ గది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలండి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజు గుమ్మాన్ని శుభ్రంగా నీటితో కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపు పిండితో ముగ్గు వేయండి. అప్పుడు పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి వెంటనే మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ముగ్గు పసుపు కుంకుమలు వేయచ్చా వేయకూడదా అనే సందేహం కూడా చాలామందిలో ఉందండి. అయితే ముగ్గుపై పసుపు కుంకుమలు వేయచ్చు. కానీ ముగ్గుపై పసుపు కుంకుమలు కనుక వేస్తే తప్పక జాగ్రత్తలు పాటించాలండి. ముగ్గు మీద ఉన్న పసుపు కొమ్మలను ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళతో తొక్కకూడదు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో పసుపు కుంకుమలు అంటే లక్ష్మీదేవి స్వరూపాలు కాబట్టి మనం పొరపాటున ముగ్గు పైన ఉన్న పసుపు కుంకుమలు తొక్కితే మన ఇంట్లో లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుందని చెప్పి చెబుతుంటారు. ఉదయం బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయడం వలన ఏంటంటే మనకు ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. ఎందుకంటే ఇంటి సమీపంలో ఉండే పక్షులు పావురాలు, చీమలు, పిచ్చుకలు, కా కా కాకులతో పాటు ఇతర చిన్న చిన్న కీటకాలను కడుపు నింపేందుకు బియ్యం పిండి ఉపయోగపడుతుంది కాబట్టి మనకి పుణ్యం లభిస్తుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you.